బేగం అనీస్ కిద్వాయ్ స్వాతంత్ర సమర యోధురాలు. దేశ విభజన సమయంలో స్త్రీల జీవితాలను చాటి చెప్పారు. బాధితుల పునరావాసం కోసం పాటుపడ్డారు. ఉత్తరప్రదేశ్కు చెందిన రచయిత్రి, రాజకీయవేత్త. భారత జాతీయ ఉద్యమంలో నిబద్ధతతో పాల్గొన్న బేగం అనీస్ కిద్వాయ్ 1906లో ఉత్తరప్రదేశ్లోని బారాబంకీలో షేక్ విలాయత్ ఆలీ దంపతులకు జన్మించారు. ఆమె ఓ గౌరవప్రదమైన జమీందారీ కుటుంబంలో జన్మించారు. చిన్నతనంలోనే ఇంటికే పరిమితమైన ఆమె నేర్చుకోవాలనే తపనతో తన సోదరులకు చెప్పే పాఠాలను శ్రద్ధగా వింటూ ఉర్దూ, ఇంగ్లీష్ భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. ఆమె హిందువులు, ముస్లింల మధ్య సహజీవనం మాత్రమే కాకుండా మతాలకు అతీతంగా పండుగలలో ఎంతో ఉత్సాహంతో పాల్గొంటూ అందరినీ ఆకట్టుకున్నారు. ఆమె 1920లో ముస్సోరీ మున్సిపల్ బోర్డు అడ్మినిస్ట్రేటర్గా ఉన్న తన బంధువు అయిన షఫీ అహ్మద్ కిద్వాయ్ని వివాహం చేసుకున్నారు. ఆమె తండ్రి విలాయత్ అలీ, ఆమె భర్త ఇద్దరు స్వాతంత్ర సమర యోధులు కావటం గమనార్హం. ఆమె బావ రఫీ అహ్మద్ కిద్వాయ్ కూడా భారత జాతీయ ఉద్యమ నాయకుడే. వీరంతా ఖిలాఫత్ ఉద్యమంలో చాలా చురుకుగా పాల్గొన్నారు. ఫలితంగా బేగం అనీస్ కిద్వాయ్ కుటుంబం british పోలీసుల ఆగ్రహానికి ఎదుర్కోవాల్సి వచ్చింది. అనీస్ కిద్వాయ్ 1921 నుండి 1923 వరకు మహిళా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. భారత జాతీయ ఉద్యమంలో పాల్గొనేందుకోసం తమ ఉద్యోగాలను వదులుకునేందుకు ఆమె కుటుంబం ఆర్థిక ఇబ్బందులకు లోనైంది. కానీ ఆమె నిబద్ధతను పోలీసులు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవీ చేయలేకపోయాయి. బేగం అనీస్ కిద్వాయ్ చివరి వరకు భారత జాతీయ ఉద్యమంలో పాల్గొన్నారు. 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దేశ విభజన వల్ల ఆమె బాధపడ్డారు. అప్పటికి ఆమె భర్త షఫీ అహ్మద్ కిద్వాయ్ హిందువులు, ముస్లింల మధ్య సామరస్యం కోసం కృషి చేసి దేశ విభజనను వ్యతిరేకించారు. తన భర్త మరణం తర్వాత ఆమె ఢిల్లీలో మహాత్మా గాంధీని కలిశారు. దేశ విభజన కారణంగా తనలాంటి కష్టాలు అనుభవిస్తున్న మహిళలను ఆదుకోవటానికి మహాత్మా గాంధీ మార్గదర్శకత్వంలో సుభద్రా జోషి, మృదులా సారాభాయ్ వంటి మహిళలు నాయకులతో కలిసి పనిచేయటం ప్రారంభించారు. స్వాతంత్రం తరువాత ఆమె 1957లో రాజ్యసభ సభ్యురాలయ్యారు. 1968 వరకు ఆమె ఈ హోదాలో కొనసాగారు. స్త్రీలపై వేధింపులకు సంబంధించిన శిక్షా బిల్లు 1958కి మద్దతు ఇచ్చి పార్లమెంటరీ కమిటీలో భాగంగా ముస్లిం వ్యక్తిగత చట్టంలో సాధ్యమయ్యే మార్పులను సమీక్షించారు. దేశ విభజన సమయంలో తన అనుభవాలను ఆమె ఓ పుస్తకంగా రాశారు. ఆ పుస్తకం పేరు ఆజాదీ కా చాన్ మే. 1976లో ఆమె ఓ వ్యాస సంపుటిని ప్రచురించారు. దాని పేరు నజ్రే కుష్ గుజ్రే. ఆమె రచనలను గురించి సాహిత్య కళా పరిషత్ ఘనంగా సత్కరించింది. ఆమె 1982 జూలై 16వ తేదీన కాలధర్మం చెందారు.